Hi friends, welcome back to my channel Gautami Vantillu. ఈ వీడియోలో gongura mutton ఎలా చేయాలో చూద్దాం రండి. మనకు కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి నీట్గా వాష్ చేసుకున్న హాఫ్ కేజీ మటన్ వేసుకొని సరిపడా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి ఆరు విజిల్స్ రానివ్వాలి. చూసారుగా, మటన్ ఉడికిపోయింది. తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మటన్ ముక్కల్ని తీసుకొని ఆయిల్లో వేసుకొని ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మటన్లో వచ్చిన వాటర్ ఇప్పుడే వేసేయకూడదు, పక్కన పెట్టుకోండి. మటన్ పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూరను వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. గోంగూర ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేసుకుందాం. ఆల్రెడీ మనం ఉడికేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని ముక్కలకి బాగా మసాలా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో మటన్లో నుంచి వచ్చిన వాటర్ని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మటన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. మాకైతే ముద్దగా ఇలా ఉంటేనే నచ్చుతుంది. మీకు కావాలి అంటే కొంచెం వాటర్ వేసుకొని నీళ్ళగా కూడా చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన gongura mutton రెడీ. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.